ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. అనేక రకాల యోగాలలో సత్కళత్ర యోగం ఒకటి. ఎందుకంటే గృహమే కదా స్వర్గసీమ అంటాడు. అదేవిధంగా ఎవరికైనా సరే ఆదర్శవంతమైనటువంటి భార్య లభించడం అనేటువంటిది జాతకంలో ఒక యోగం. ఆదర్శవంతమైనటువంటి భార్య అంటే కేవలం భర్త యొక్క సుఖాలు చూసేటువంటిదే కాదు, చక్కగా అత్తమామల్ని ఆదరించడం, ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతుల్ని గౌరవించడం, పిల్లల్ని చక్కగా చూసుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఆ వచ్చినటువంటి భార్యకి ఉండాలి. అయితే ఇది అందరికీ సాధ్యమా, అందరిళ్లలో ఉందా అని ఎవరికి వాళ్ళు ఆలోచిస్తే ఇవన్నీ ప్రశ్నలుగాను సమాధానాలుగాను మాటలు రాని విధంగాను ఆగిపోతుంది అక్కడితోటి. ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం ఇలా జరుగుతుంది అంతే. అంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, అత్తమామలు దూరంగా ఉండాలి, అత్తమామలు మాకు వద్దు, మా అమ్మ నాన్నే ముఖ్యం మాకు అని అన్నప్పుడు ఈ అత్తమామలు కూడా ఏం చేస్తున్నారంటే, పోన్లే మన అబ్బాయి సుఖపడితే చాలు, మనం ముసలి వాళ్ళం అయిపోయాం, ఎక్కడో కృష్ణారామ అనుకుంటూ అదే కాశీయాత్రకి వెళ్ళిపోవడం చేద్దాం, అక్కడే బ్రతుకుదాం, మనకి ఇంకా కావాల్సిందేముంది ఈ జీవితంలో అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. పోనీ ఆ వచ్చినటువంటి అమ్మాయి అయినా భర్తను సరిగ్గా చూసుకుంటే చాలు, వాళ్ళ అమ్మ నాన్ననే బాగానే చూసుకుంటుంది. కాకపోతే అత్తమామల విషయానికి వచ్చేటప్పటికీ వాళ్ళ కొడుకు అయినప్పటికీ కూడా ఆ కొడుకుతోటి కూడా సరి అయినటువంటి సంబంధ బాంధవ్యాలు నెరపకుండగా తన తల్లిదండ్రులతోటి నెరిపి ఎప్పుడో ఫంక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం అతని యొక్క తల్లిదండ్రులు మాత్రమే వస్తారు. ఇది సర్వసాధారణంగా జరుగుతుంది. పూర్వకాలానికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ఆ గౌరవ మర్యాదలు, ఆ ఇల్లాలు అవన్నీ చాలా తేడా ఉన్నాయి. అయితే ఇప్పటికీ కూడా చాలా గౌరవంగా బాధ్యతగా చూసుకుంటున్నటువంటి సాంప్రదాయమైనటువంటి ఆడపిల్లలు కూడా కొంతమందికి లభిస్తున్నారు. అది అతని యొక్క అదృష్టం. మనం ఒకళ్ళని అనుకోవడానికి వీల్లేదు, మనం ఒకళ్ళని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఒకరి మీద నింద వేయడం కూడా తప్పే. మనం సరిగ్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి కూడా సరిగ్గా ఉంటుంది. మనమేవో అక్కర్లేనివి కెలకడం, లేని పనులు చూడడం, ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రుల్ని నిందించడం, ఇటువంటివి చేస్తే మాత్రం ఆ అమ్మాయి చాలా దారుణంగానే బిహేవ్ చేస్తుంది. అందుచేత ఏంటంటే పెళ్ళైన తర్వాత కూడా మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి.
అంతకు దాటి బాగా ఎక్స్ట్రాలుగా పోయామంటే మాత్రం ఇబ్బంది పడతాం. అప్పుడు తప్పనిసరిగా కాశీ రామేశ్వరాలు వెళ్ళవలసిందే. అయితే సత్కళత్ర యోగము, ఈ సత్కళత్ర యోగం అంటే ఏమిటి అసలు? మనకి సప్తమాధిపతి ఒకడు ఉంటాడు. ప్రతి వాళ్ళ జాతకంలో లగ్నాత్తు ఏడవ స్థానాన్ని సప్తమం అంటారు. ఆ సప్తమానికి ఒక అధిపతి ఉంటాడు. మేషం అయితే కుజుడు, వృషభం అయితే శుక్రుడు, మిథునం అయితే బుధుడు, ధనుస్సు అయితే గురుడు. అలాగా ప్రతిదీ కూడా ఒక అధిపతి ఉంటాడు. ఆ అధిపతి ఎవరనేది ముందు చూసుకోవాలి. లేదా శుక్రుడు వైవాహిక జీవితానికి కారకుడు శుక్రుడు. శుక్రుడు జాతకంలో కనుక ఎంత గొప్పగా ఉంటే అంత గొప్ప సంసార సుఖాన్ని ఆ జాతకుడు అనుభవిస్తాడు. అంత గొప్ప సుఖాన్ని, అంత చక్కటి భార్య అతనికి వస్తుందన్నమాట. శుక్రుడు అంటేనే కళత్రము అని. అంచేత ఈ శుక్రుడు కానీ సప్తమాధిపతి కానీ వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని ఎంచుకోవచ్చు ఈ యోగానికి. తర్వాత గురువు కానీ బుధుడు కానీ వీళ్ళిద్దరూ కూడా శుభగ్రహాలే. పాపులతో కలవని బుధుడు శుభుడు, పాపులతో కలిసినటువంటి బుధుడు అశుభుడు. బుధుడికి ఒక లక్షణం ఉందన్నమాట, గోడ మీద పిల్లిలాగా అటైనా దూకుతాడు ఇటైనా దూకుతాడు ఆయన. అంచేత ఏంటంటే ఆ బుధుడు పాపులతో కలవకూడదు. అలా కనుక ఉన్నట్లయితే ఆ బుధుడు, గురువు వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు ఈ సప్తమాధిపతిని కానీ శుక్రుణ్ణి కానీ చూసినట్లయినా, లేకపోతే ఆ సప్తమాధిపతితో కలవడం కానీ లేక శుక్రుడితో కానీ కలవడం జరిగితే అటువంటి వ్యక్తికి ఈ సత్కళత్ర యోగం పడుతుందన్నమాట. ఈ సత్కళత్ర యోగం పట్టిన వాడికి ఎటువంటి ఫలితం ఉంటుందయ్యా అంటే ఆదర్శవంతమైనటువంటి భార్య వస్తుంది. చాలా చెప్పుకోదగింది. అబ్బో ఆ అమ్మాయి చాలా మంచిదండి, చాలా బాగా చూస్తుంది. పది మంది కూర్చున్నప్పుడు కూడా ఆ అమ్మాయి గురించే చెప్పుకుంటారు. అత్త మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటుంది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారనమాట. వచ్చినటువంటి వాళ్ళని అందరినీ ఆదరిస్తుంది, చక్కగా చూస్తుంది, గౌరవిస్తుంది, పది మందితో కూడా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది, ప్రియంగా మాట్లాడుతుంది, అందరినీ పలకరిస్తుంది, భర్త యొక్క బాగోగులన్నీ బాగా చూసుకుంటుంది. అటువంటి భార్య దొరకడం మనవాడు అదృష్టం అని అనుకుంటూ ఉంటారనమాట. అంతటి గొప్ప భార్య లభిస్తుంది. అయితే ఈ సప్తమాధిపతి బలం కూడా చూసుకోవాలి. ఉదాహరణకి శుక్రుడు గురువుతో కలిశాడు అనుకోండి, ఒక రకంగా వాళ్ళిద్దరూ శత్రువులు. గురువు శుక్రుడు కూడా ఒక రకంగా శత్రువులు, ఒక రకంగా కాదు. అదేవిధంగా సప్తమాధిపతి ఎక్కడున్నాడు, సప్తమాధిపతి ఎవరు, సప్తమాధిపతి బలంగా ఉన్నాడా లేదా అని చూడాలి. ఈ బలం కనుక లేకపోయినట్లయితే ఇక్కడ ఆ యొక్క పాత్ర, ఆ యొక్క భావం కూడా బలహీనపడిపోతాయి. ఇది కేవలం ఇలా ఉన్నంత మాత్రం చేత కాకుండా ఆ సిద్ధాంతి ఆ బలం కడతాడు. బలం కట్టి ఎంతవరకు బాగుంది సప్తమాధిపతి బలం అని చూసి అప్పుడు దాన్ని మనం నిర్ణయించాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా, ఎవరైనప్పటికీ కూడా తనకి రాబోయేటువంటి భార్య మంచిదై ఉండాలి, నా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, నన్ను బాగా చూసుకోవాలి, మంచి పేరు కావాలి అని అనుకుంటాడు. అలాగే ఆడపిల్ల కూడా తనకు వచ్చేటువంటి భర్త మంచివాడు కావాలి, అందరినీ గౌరవించాలి, అన్ని రకాలుగా బాగుండాలి, ఎటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు అని చెప్పేసి శ్రీరామచంద్రమూర్తి వారి లాంటి భర్త కావాలని చెప్పేసి కోరుకుంటుంది. అయితే ఈ అన్నిటికీ కూడా మెయిన్గా శుక్రుణ్ణి చూడాలి. ఎందుకంటే జాతకంలో శుక్రుడి యొక్క స్థితిని బట్టి ఎటువంటి భార్య ఎటువంటి భర్త వస్తాడు అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా చెప్పవచ్చు. అందుకే మీకు అంటారు చూడండి, కారకో భావనాశాయ అంటారు. అంటే సప్తమానికి అధిపతి ఎవరు? శుక్రుడు అనమాట. అటువంటి శుక్రుడు సప్తమంలో ఉండకూడదు, అలాగే ఆరింట కూడా ఉండకూడదు. అలా ఎవరికైనా ఆడపిల్లకి కానీ మగపిల్లవాడికి కానీ శుక్రుడు కనుక ఆరు ఏడు స్థానాల్లో ఉంటే వాళ్ళు ముందుగానే తెలుసుకోవచ్చు. చిన్నపిల్లలుగా ఉండగానే మనకు తెలుస్తుంది. వివాహ సమయం వచ్చేటప్పటికి వాళ్ళకి శుక్రుడు ఆరులో కానీ ఏడులో కానీ ఉన్నప్పుడు శుక్రగ్రహ పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే వివాహం అయిన తరువాత కూడా అలా ఉన్న వాళ్ళకి చీటికి మాటికి వచ్చేటువంటి గొడవలన్నీ కూడా కేవలం శుక్రుడి వల్లే వస్తాయి. కాబట్టి శుక్రుడికి అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాల్లో కొన్ని చేసుకుంటున్నప్పటికీ కూడా తాత్కాలికంగా ఆ సమస్యలు తొలగి మళ్ళీ వాళ్ళ జీవితం బాగుంటుంది. చూడండి, చాలామంది భార్యాభర్తలు గొడవలు పెట్టుకుంటున్నటువంటి వాళ్ళు, కొట్టుకున్న వాళ్ళు, విడిపోయిన వాళ్ళు, ఒక చోట చెరొక చోట ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో ఎవరైనప్పటికీ కూడా శుక్రగ్రహాన్ని ఆరాధించాలి టోటల్గా. ఎప్పుడైతే ఆ శుక్రుణ్ణి మనం ఆరాధించామో, శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలు నేను గతంలో కొన్ని ఆడియోలు చెప్పా. ఆ విధంగా కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మళ్ళా వాళ్ళిద్దరి మధ్య కూడా ప్రేమ చిగురిస్తుంది. ఏవైనా ఉన్నప్పటికీ కూడా గొడవలు సమస్యపోతాయి. ఆ విధంగా శుక్రగ్రహ పరిహారాలు చేసుకుంటూ ఉండాలి ఎప్పుడైనా సరే.
సప్తమంలో శుక్రుడున్నా, షష్టంలో ఉన్న, ఆరింట ఉన్న అలా కనుక చేసుకున్నట్లయితే అది అన్ని రకాలుగా బాగుంటుంది. షష్ఠ శుక్రుడు ఏమవుతుందంటే భృగు షట్క దోషం అంటారు. వివాహ ముహూర్తంలో కూడా ఈ సప్తమంలో అష్ ఆరింట కనుక శుక్రుడు ఉన్నట్లయితే అసలు వివాహ ముహూర్తం పెట్టరు. కారణం ఏంటంటే వివాహ ముహూర్తానికి కానీ ఇతర ముహూర్తాలకి కానీ ఏకవింశతి మహాదోషాలని ఇరవై ఒక్క దోషాలు ఉంటాయన్నమాట. ఇవి చాలా పెద్ద దోషాలు. ఈ దోషం రాకుండా ముహూర్తం పెట్టడానికి సిద్ధాంతి గారు బాగా ప్రయత్నం చేస్తాడు. అయితే వివాహ ముహూర్తానికే ఆరింట శుక్రుడు ఉంటే ఆ ముహూర్తాన్ని తీసేస్తున్నారు, అది పనికిరాదని పక్కన పెట్టేస్తున్నారు. అందుచేత అలాగే వాళ్ళ వాళ్ళ జాతకాలలో ఉన్నప్పుడు కూడా ఆరింట ఎవరికైనా శుక్రుడు ఉన్నప్పుడు కొద్దిపాటి గొడవలు రావడం కానీ, పెళ్ళైన తర్వాత కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, వివాహం ఆలస్యం అయిపోవడం, దగ్గర దాకా వచ్చే సంబంధాలు ఆగిపోవడం, అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా శుక్రగ్రహ పరిహారాలు ఇవి కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళ జీవితం చక్కగా సాఫీగా నడిచిపోతూ ఉంటుంది. దీంట్లో ఏ విధమైనటువంటి అడ్డు లేదు. ఎందుకంటే ఏ శాస్త్రకారుడైతే ఇది దోషమని చెప్పాడో అదే శాస్త్రకారుడు దానికి పరిహారం చేసుకుంటే కూడా ఆ దోషాలు పోతాయని చెప్పాడు. అంచేత మనం ఇది తప్పు, ఇది దోషం ఉందని మనం నమ్ముతున్నాం కాబట్టి దానికి పరిహారాలు చేసుకోవడానికి వెనుకాడకూడదు. యథా యథోచితంగా వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు, వాళ్ళకి తోచినంత వరకు అనేక మార్గాలు ఉన్నాయి. ధనం ఖర్చు పెట్టి చేసేవి ఉన్నాయి, ధనం రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా చేసేవి కూడా ఉన్నాయి పరిహారాలు. అయితే మనం కొంచెం ఓర్పు తెచ్చుకుని ఓపిక చేసుకుని చేసుకున్నట్లయితే ప్రతి వాళ్ళ జీవితం కూడా వైవాహిక జీవితం అద్భుతంగా, చాలా ఆనందదాయకంగా, సుఖప్రదంగా, ధర్మార్థ కామ మోక్షాలతోటి కృతార్థులు కృతార్థులు అయ్యేలాగా వాళ్ళ యొక్క జీవితాలు నడుస్తాయి. కాబట్టి శుక్రగ్రహం కోసం ఎప్పుడూ కూడా వాళ్ళు పరిహారం చేసుకుంటూ చిన్ని చిన్ని పరిహారాలు, లక్ష్మీదేవి అష్టోత్తరనామాలు, లక్ష్మీదేవి సహస్రనామాలు, లక్ష్మీనారాయణ హోమం, బొబ్బర్లు దానం చేయడం, బొబ్బర్లు మొలకలు వచ్చిన తర్వాత తినడం, అలాగే చింతపండు దానం చేయడం, అలాగే ఒక చింత పిక్క నమలడం, చక్కగా చప్పరిస్తూ ఉండాలి మరి రోజుకు ఒకటే రోజుకు ఒకటే అలా చేస్తే అన్ని రకాలుగా లాభం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.